ఇవాళ జరిగినటువంటి బీజేపీలో రాష్ట్ర ఎన్నికలు ఏవైతే జరిగాయో దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరగని రీతిలో రెండు వందల ఆరు సీట్లు చిలుక మెజారిటీ సీట్లతో గెలవడం జరిగింది అదే కాకుండా మన భారతదేశంలో ఏ మూలనున్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎక్కడ చూసినా కూడా చాలా ఘనంగా జరుగుతుంది ఆయన అందించే పథకాలు అయితేనే ఉంది చాలా వరకు అభివృద్ధి బాటలో నడచాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా ముఖ్యమైంది మనకు అదే విధంగా ఇవాళ ఆలూరు నియోజకవర్గం నుంచి మన పెద్దలు బీజేపీ పార్టీ తరఫున నుంచి వేమన్న రెడ్డి గారి అయితేనే ఉంది ఈర్పాక్షి రెడ్డి గారు అయితేనే ఉంది స్వామి లాంటి పెద్ద పెద్దల వాళ్ళతో నుంచి మేము అన్నగారు మేము కొత్తగా పార్టీలోకి వచ్చామండి మీ నుంచి మేము చాలా ఉపదేశాలు పొందాలనుకుంటున్నాము చాలా వరకు మీలాంటి వాళ్ళు సలహాలు తీసుకొని పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను భరత్ మతరత్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ముందుగా ఈరోజు బీహార్ లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఫలితాలు కూటమి ప్రభుత్వం నుంచి బీజేపీకి దాదాపుగా భారతీయ జనతా పార్టీకి రెండు వందల ఆరు సీట్లు భారీ విజయం చేసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వంలో భాగంగా భారతీయ పార్టీ జనతా పార్టీకి భారీ విజయం చేసుకోవడం జరిగింది దీనికి సంబంధించి ఆలోచన నియోజకవర్గంలోని మన సీనియర్ నాయకులైనటువంటి స్వామి గారు అదేవిధంగా వీరపక్ష రెడ్డి గారు మాట్లాడవలసిందిగా ప్రవచ్చం ఈరోజు బీహార్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ యొక్క నాయకత్వము కూటమి యొక్క నాయకత్వము వలన ఈరోజు బీహార్లో దాదాపుగా రెండు వందల ఆరు సీట్లు విజయ పోయింది ఇది నరేంద్ర మోడీ యొక్క విశ్వాసము ట్రస్ట్ ట్రస్ట్ విశ్వాసంతో ఈరోజు ప్రజలు భ్రమరతకు పెట్టారు ఈరోజు ముఖ్య ఉద్దేశం అంటే నరేంద్ర మోడీ యొక్క పథకాలు కానీ అభివృద్ధి కానీ ఈరోజు ప్రజల ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన కూడా ఉంది కాబట్టి ప్రజల యొక్క ప్రజ మొత్తము ఈ భారతదేశంలో ఉండి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అందరూ బలపరుస్తున్నారు కాబట్టి చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు అన్నారు ఓటు చోరీ ఓటు చోరీ అన్నారు ఈ ఓటు చోరీ ఏమీ జరగలేదు కాబట్టి ప్రజల విశ్వాసం పో కాంగ్రెస్ యొక్క విశ్వాసం పోగొట్టిపోయింది కాబట్టి ఆ విశ్వాసం నరేంద్ర మోడీ పైన ఉంది కాబట్టి ఈరోజు భారతదేశంలో ఎక్కడ జరిగినటువంటి బీహార్లో అందరూ ప్రపంచమంతా బీహార్ పైన ఉంది ఇది యొక్క ఈ నాంది కానీ నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నాంది పలికుంది కాబట్టి బీహార్ ఎన్నికలు ఈరోజు ప్రపంచ వ్యాప్తికి భారతదేశానికి కనువులాగా కయ్యేసింది కాబట్టి నరేంద్ర మోడీ నాయకత్వం అందరినీ బలపరుస్తూ అందరినీ బలపరుస్త కోరుతూ ఈ సమయానికి వచ్చినట్టు ధన్యవాదాలు తొమ్మిదిలో అక్కడ మెజార్టీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ అంటే ఏమిటో చూపియాలి బిజెపి ప్రతి కార్యకర్త కూడా కంకణం కట్టుకోవాలి ఈ రోజు ఇది ఈ బీహార్ ఎన్నికలతో మనం సంతోషపడకూడదు ఆంధ్రప్రదేశ్ లో బిజెపి జెండా ఎగురవేసేప్పుడు మాత్రమే మనం సంతోషపడాలి ప్రతి ఒక్క కార్యకర్త వారి పనితో పాటు ఈ ఇది కూడా బీజేపీ కార్యక్రమం కూడా ఒక పనిగా కల్పించుకోండి మనం ఏమిటో అనేది ఇరవై తొమ్మిదిలో రాబోయే ఎన్నికల్లో మనం విజయం చూపించి సౌత్ ఇండియాలో తిరుగులేని ఎందుకంటే భారతదేశం ఈరోజు ఎంతో మంది చర్యలు మనం ఢిల్లీలో చూసాం మోడీ నాయకత్వం లేకపోతే ఈ దేశానికి రక్షనే లేదు ఎందువలనంటే ఒక బలమైన నాయకుడు ఆయన దేశం కోసమే ఆయన కుటుంబం దేశమే ఆయన కుటుంబం కాబట్టి మనం కూడా భారతీయుడు క్షేమంగా ఉండాలి ధైర్యంగా ఉండాలి అంటే మోడీ నాయకత్వం మనకు కావాలి కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే విజయం అనేది ఇరవై తొమ్మిదిలో మనం చూపాలి బీజేపీ అంటే ఏమిటో మనం చూపించి ప్రతి ఇంటికి గడప గడపకు పోయి భారతదేశానికి మోడీ అవసరం ఉంది మోడీ అవసరం ఉంది మారాలి భారతదేశంలో ఒక్కరు మారాలి వారు ప్రతి ఒక్కరూ కావాలి ఇది గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ మనం కలుసుకున్నాం తప్పకుండా నేను మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఏ ఏ సందర్భంలో అయినా మీ పార్టీ కోసం ముందుకు వస్తానని మీకందరికీ తెలియజేస్తున్నాం నమస్కారం